గతంలో ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా ఉన్నప్పుడు ఇటువంటి లెక్కలు చూపించే ఎన్టీ రామారావును పదవి నుంచి దింపేశారా అంటూ యనమల రామకృష్ణుడిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు యనమల కృష్ణుడు విమర్శాస్త్రాలు సంధించారు తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల నేపథ్యంలో ఎమ్మెల్సీ రామకృష్ణుడు ఎమ్మెల్యే దివ్యలపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు గుప్పించారు మున్సిపల్ కౌన్సిల్లో బలం లేకపోయినప్పటికీ దౌర్జన్యంగా గెలవాలని చూస్తున్నారని విమర్శించారు తునిలో జరుగుతున్న తాజా పరిస్థితులపై మీడియా ముందుకు వచ్చి సమాధానం చెప్పాలంటూ డిమాండ్ చేశారు వైఎస్ఆర్సీపీకి తెలుగుదేశానికి అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ వారు బలం లేనప్పటికీ అధికార బలంతో ఎలక్షన్కి తయారవడం జరిగింది ఈ విషయం అందరూ తెలుసున్న విషయం మరి నాలుగు సార్లు వాయిదా వేసినప్పుడు కూడా వైఎస్ఆర్ భావం పదిహేడు ప్లస్ వన్ తగ్గలేదు మరి యనమల రామకృష్ణ గారు ఎలక్షన్ అధికారులతో పోలీసులతో మాట్లాడి నిన్న జరిగినటువంటి ఎలక్షన్కి నియోజకవర్గ ప్రజలందరినీ పిలిచి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ పిలిపించుకుని దౌర్జన్యంగా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ లాక్కుపోవడానికి ప్రయత్నించడం చెప్పడం జరిగిందంటే ఇది ప్రజాస్వామ్యాలు నేను అడుగుతున్నాను మరి యనమ రామకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారికి సలహాదారిగా ముఖ్య సలహాదారుగా పేరు అందరికీ తెలుసు మరి ప్రజాస్వామ్యం గురించి మీ పక్కన ఉన్నటువంటి చోట రాయకులతో నీకు మీకు స్వామి గురించి తెలుసా అని మీరు స్టేట్మెంట్ ఇప్పించారు చాలా సంతోషమైన విషయం ఎందువల్లంటే పది మంది కమిషనర్ తోటి మీరు తిను మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఎగ్గాలని అనుకున్నారంటే రామకృష్ణ గారు మీకు ప్రజాస్వామి గురించి ఎంతవరకు తెలుసో దీన్ని బట్టి అర్థమవుతుంది మరి మేము ప్రతిపక్షంలో ఉన్నాం పోలీసులు మా మాట వినరో అధికారులు మా వినరో మేము పిలుపునిచ్చాము మా నాయకుడు దాక్షెట్ రాజుగారు పిలిపించారంటే సమంజసైన విషయం మీరు అధికారులు ఉన్నారు పోలీసులతో మాట్లాడారు అధికారితో మాట్లాడారు మీ నియోజక నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరు పిలిపించి కౌన్సిలర్లు లాక్కుపోయి ఎలక్షన్ జరిపిస్తారంటే ఈరోజు తినియోగవర్గం ప్రజలకు అంతగా స్పష్టంగా అర్థమవుతుంది మరి ఇదే విధంగా మీరు గతంలో ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా ఉన్నప్పుడు మరి ఇలాంటి లెక్కలు చూపించే ఎన్టీ రామారావు దిప్పేసి కళ్ళని నీళ్ళు తెచ్చుకుందా చేశారా రోజు తుడు మున్సిపాలిటీలో పది మంది తోటి ఏ విధంగా ఏ విధంగా ఊహించారో ఆ రోజు ఎన్టీ రామారావు ఆ విధంగానే అని ప్రజలకు అనుమానం వచ్చేలాగా మీ పరిపాలన ఉందని నేను స్పష్టంగా చెప్తున్నాను ఎందువలంటే ప్రజాస్వామ్యం గురించి ప్రజాస్వామ్యం గురించి మీరు చెప్తున్నారే ఇరవై తొమ్మిది మంది సభ్యులు ఉన్న మున్సిపాలిటీలో వైఎస్ఆర్సిపికి పదిహేడు ప్లస్ ఒకటి ఉంది అంటే మరి మీరు పోటీకి తీయాలంటే దౌర్జన్యం చేసి కౌన్సిలర్ లాకపోవడమా ఇది ప్రజాస్వామ్యమా ఈ రోజు ఒక నియోజకవర్గం ప్రజలకే కాదు జిల్లా ప్రజలకే కాదు రాష్ట్ర ప్రజలకే పార్టీలకు అతీతంగా ఈ విషయం అందరికీ పట్టుబయలయింది అది కాకుండా ఇప్పుడున్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారిని ఇంటికా ఉంటే మున్సిపల్ చైర్మన్ గారి మీద కేసెట్టారు మరి దాశ్ రాజుగారి మీద కేసెట్టారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటే మరి కేసులు పెట్టి భయపెట్టి మున్సిపాలిటీని కైవాసం చేసుకోవడం ప్రజాస్వామ్యం ఈ రోజుకి ఈ రోజుకి పదిహేను గంటల సొన్న ఉన్నారు మాకు రేపు మీరు ఏదో మాయ చేసి తీసుకోవచ్చు అధికారం ఉన్నారు భయపెట్టి తీసుకోవచ్చు దౌర్జన్యం చేసి తీసుకోవచ్చు ఇంతమంది ప్రజా నగరంలోనే మీరు దౌర్జన్యంగా కమిషనర్ లాక్కుపోతున్నారంటే రేపు వాళ్ళు డబ్బు ఇచ్చి మాకు చేయచ్చు బయపెట్టి తీసుకుపోవచ్చు ఏదైనా చేయొచ్చు కానీ ప్రజలకు మీ తొమ్మిది నియోజకవర్గం మున్సిపాలిటీ తొమ్మిది మున్సిపాలిటీలో వైఎస్ఆర్సీపీకి ఎంత బలం ఉందో తెలుగుదేశానికి ఎంత బలం ఉందో స్పష్టంగా నిన్న ఏర్పొంది నాలుగు వాయిదాలు వేయించినప్పుడు కూడా మీకు పదకొండు మంది కంటే ఎక్కువ బలం లేదు మరి మీరు ఇన్ని ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా వైఎస్ఆర్సీపీకి పద్దెనిమిది మంది పదిహేడు పిల్లలు బలం ఉందని మేము తెలియజేస్తున్నాం ఒకవేళ మీరు ఇప్పుడున్నటువంటి బలం ప్రజలందరూ తెలిసింది నియోజకవర్గం అన్ని పార్టీలు కూడా తెలిసింది కానీ మీరు దౌర్జన్యం చేస్తే అధికారం ఉన్నారు కాబట్టి చేతి చేయొచ్చు కూడా మాకు సంబంధం లేదు తప్పనిసరిగా తులు మున్సిపాలిటీ వైఎస్ఆర్సీపీ నేటికి కూడా పూర్తి మెజారిటీ ఉందని స్పష్టం స్పష్టంగా మీకు తెలియజేస్తున్నాం